హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మా ఛానల్లో రెసిపీ ఏంటంటే prasadamburelu recipe అండి. చాలా చాలా టేస్టీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే కనుక చూసేద్దాం. దానికోసం అయితే కనుక బ్యాటర్ అనేది అవసరం అవుతుంది కదా బూరెల కోసం అని, పైన కోటింగు దాన్ని రెడీ చేసుకుందాం. ఇవేంటంటే ఒక కప్పు మినప్పప్పు అలాగే కప్పున్నర బియ్యాన్ని అయితే ఫైవ్ అవర్స్ ఐదు గంటల పాటు నానబెట్టుకున్నాను. నానబెట్టుకునే ముందు మూడు నాలుగు సార్లు బాగా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. ఇలా నానిన తర్వాత కూడా మరొక్కసారి కడిగేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ఇవి నానబెట్టిన వాటిని కొంచెం కొంచెంగా వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అలాగే ఇందులో ఏంటంటే బెల్లం వేసుకొని మనం గ్రైండ్ చేసుకుందాం. బెల్లం అయితే ఒక రెండు స్పూన్ల వరకు బెల్లం వేసుకుంటే పై లేయర్ కూడా చప్పగా ఉండకుండా ఉంటుంది. అలాగే టేస్ట్ బ్యాలెన్సింగ్ కోసం అయితే ఒక చిటికెడు సాల్ట్ వేసుకోండి. వేసుకొని వీటిని అన్నింటినీ నేను చెప్పే విధంగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకొని ఉంచుకుందాం. ఈ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి. మరీ పలచగా ఉన్నా బూరె అనేది సరిగ్గా రాదు, అలాగే తిక్కగా ఉంటే పై లేయర్ మరీ ఎక్కువగా అయిపోయి టేస్టీగా ఉండదు. ఇలా వీటిని రెడీ చేసుకొని ఒక సైడ్ని పెట్టేసుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని రెండు లేదా మూడు స్పూన్లు అయితే కనుక నెయ్యి వేయండి. నెయ్యితో ఈ రవ్వను వేపడం వల్ల బూరెలు అనేవి చాలా చాలా టేస్టీగా వస్తుందండి. ఈ నెయ్యి కాగినాక ఒక కప్పు ఏదైనా మెజర్మెంట్ పెట్టుకోండి, కప్పు కానీ గ్లాసు కానీ. దాంతో ఒక కప్పు అయితే కనుక వేసుకున్నాను. వేసుకొని ఇది లో లో టు మీడియం ఫ్లేమ్లోని అడ్జస్ట్ చేసుకొని మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు ఫ్రై చేయకండి, మాడిపోద్ది రవ్వ. ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని సైడ్ని పెట్టేద్దాం. నెక్స్ట్ అయితే వేరే వేరే కళాయి పెట్టుకొని అందులో ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. ఒక కప్పు బెల్లం అలాగే రెండు కప్పులు వాటర్ వేసుకొని దీన్ని రోల్ బాయిలింగ్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదండి. ఇలా రోల్ బాయిలింగ్ అవుతున్నప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా రవ్వ, కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకుంటూ వేసుకోవాలి. ఇలా కలపకపోతే ఉండలు అనేవి చుట్టేస్తాయండి. కలుపుకుంటూ రవ్వనైతే కంపల్సరీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా కుక్ అవుతూ ఉన్నప్పుడే ఒక స్పూన్ అయితే కనుక యాలకుల పొడి అలాగే ఒక స్పూను నెయ్యి వేసుకోండి. కమ్మగా ఉంటాయి బూరెలు అయితే. ఇలా ఇదంతటినీ మా బాగా కలిసేటట్టు కలుపుకొని దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలి. ఇలా కాస్త జారుగా ఉన్నప్పుడే దించేయండి. చల్లగా అయ్యాక గట్టిగా పడుతుంది, గట్టి పడుతుంది. అప్పుడు కరెక్ట్గా మనకి బూరెలకు అనేది సరిపోద్ది. చూసారు కదా, చల్లగా అయ్యాక గట్టి పడ్డది కదా. ఇందులో మరొక స్పూన్ నెయ్యి వేసుకొని చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలాగా స్మూత్గా అయ్యేంత వరకు కలిపేసుకోవాలి. కలుపుకొని మనకి బూరెలు ఏ సైజులో కావాలో ఆ సైజులో బాల్స్ అయితే కనుక రెడీ చేసుకోవాలి.
ఈ సైజులో బాల్స్ రెడీ చేసుకుంటే పైన కోటింగ్ కూడా వస్తుంది కాబట్టి కరెక్ట్ సైజ్ అనేది వస్తుంది. ఇలా అన్నింటినీ రెడీ చేసుకొని సైడ్ని పెట్టేసుకుంటే చాలా ఈజీగా వేసేసుకోవచ్చు అండి, వెంట వెంటనే వేసుకోవచ్చు. అందుకనే అన్నీ చుట్టేసి పెట్టేసుకున్నాను. బ్యాటర్ అనేది ఫస్ట్ రెడీ చేసాం కదా, ఈ బ్యాటర్లో అయితే కాస్త నేను వంట సోడా వేస్తున్నాను, తినే సోడా. ఎందుకు అంటే ఒకవేళ టైం ఉంటే ఒక త్రీ అవర్స్ పాటు నానబెడితే కనుక ఈ వంట సోడా వేయాల్సిన అవసరం లేదండి. నేను మిక్సీలో వేసాను కాబట్టి కాస్త వేసుకుంటే బాగా ఫ్లఫీగా స్మూత్గా వస్తాయి. ఇదంతా ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బాల్స్ని వన్ బై వన్ బ్యాటర్లో వేసేసి నేను చూపించిన విధంగా స్పూన్తో ఇలా అనుకుని వేసుకుంటే అస్సలు తోకలు అనేవి ఏమీ రాకుండా వస్తుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మరి మనం ఈలోపే నేను డీప్ వేసుకున్నాను. వన్ బై వన్ మనం పెట్టే బాండీకి ఎన్ని సరిపోతాయో అన్ని మాత్రమే వేసుకోవాలి. మరి దగ్గర దగ్గర వేసుకోవద్దు, ఒకదానికి అతుక్కుని ఒకదానికి ఒకటి అతుక్కుని మరి విడివిడిగా రాకుండా పిలకలు అనేవి ఎక్కువ వచ్చేస్తాయి కాబట్టి చూసుకొని వేసుకోండి. బూరెలు అనేవి చాలా వేగంగానే ఫ్రై అయిపోతాయి కాబట్టి తక్కువ తక్కువ వేసుకున్నా మనకు వేగంగానే ఫ్రై అయిపోతాయి. అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ లోపే మనకి burelu అనేవి రెడీ ఉన్నాయి కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అయితే ready. Thank you for watching. Bye.